ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
డిజైనర్ lang voni sets అండి.
ఓకే.
ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. మంచి జిమ్మిచూ క్వాలిటీలో చాలా మంచి క్వాలిటీ చూపెట్టేది.
ఓకే.
1100 నుంచి 1200 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ అండి.
అన్నీ కూడా
ఫైనల్ ఆఫర్ అండి, తర్వాత మాత్రం ఇవి రావండి. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం 799 అండి కేవలం.
వావ్! 799కే మీకు half sarees అయితే వచ్చేస్తున్నాయండి. అది కూడా స్పేస్ సిల్క్ విత్ వర్క్తో మీకు కాంట్రాస్ట్లో దుపట్టా వచ్చిందండి.
దుపట్టా ఎంత బాగుందో వర్క్ చూడండి, బార్డర్ ఎంత నీట్గా ఉంటుంది అంటే అండి, మీకు లుకింగ్ క్లాస్ లుకింగ్ అంటారండి. పెద్ద పెద్ద ఫంక్షన్స్కి పనికొచ్చే క్వాలిటీ అండి.
అవును.
ఇంత క్లాస్ లుకింగ్ ఐటమ్. ఇది సెకండ్ కలర్ అండి ఇది.
బ్లౌజ్ ఎలా వచ్చింది సార్?
ఎస్ మేడం, సారీ చెప్తున్నాను, బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్, ఇది చూడండి
ఓకే. సెల్ఫ్ మ్యాచింగ్లో బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్లో మనకి దుపట్టా వచ్చేస్తుంది.
వర్క్ వచ్చింది.
బాగుంది.
ఇది సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
Okay.
English colour fourth colour అండి.
ఓకే.
ఇప్పుడు వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం, అది కూడా మీకు షేర్ చేస్తాను.
అన్నీ కూడా సూపర్ కలర్స్ అండి. సూపర్ కాంబినేషన్స్. శారీస్ అయినా half sarees అయినా అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నెక్స్ట్ వీడియో నుంచి ఇవన్నీ 1400 తక్కువ రావండి మార్కెట్లోనే.
అవును. అన్నీ కూడా కాస్ట్లీ half sarees అండి. చూడండి, హెవీ వర్క్ వచ్చేసి.
ఎంత హెవీగా ఉందో దుప్పట్టా చూడండి, ఎంత బాగుందో చూడండి.
అవును
దుపట్టా
అండి.
క్లాస్ దుపట్టా అండి. సేమ్ హ్యాండ్స్, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయి మేడం. సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్ అండి. డిజైన్స్ ఇంచుమించు వస్తాయి ఇక్కడ పైది. ఇంకో డిజైన్ కూడా చూపిస్తామండి, క్రష్ లెహెంగాస్. సేమ్ రేంజ్ అంతా ఒకటి చూడండి.
ఓకే.
సేమ్ దుపట్టా వర్క్ వచ్చిందండి.
అన్నీ కూడా ట్రెండింగ్ మనకి డిజైన్స్ అండి.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి, పిస్తా గ్రీన్ స్కై బ్లూ అనుకుంటే రెండు కలర్స్ ఇంకా అయిపోయింది.
ఓకే.
సో ఏవైనా తీసుకోండి ఈ 10 లెహంగాస్లో కేవలం అంటే కేవలం 799 అండి.
ఓకే. 799 రూపీస్ ఓన్లీ అండి.
Yes madam.